Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే చింతామణిలో 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹250 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ₹450 to ₹550 Chintamani 14 kg box first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 570 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹570 Chintamani top rates. ఇక వడ్డీపల్లిలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹400 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ₹550 to ₹650 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.